భారతదేశ చిత్రపటాన్ని తప్పుగా చిత్రీకరించినందుకు భారత్కు ఇజ్రాయెల్ క్షమాపణ చెప్పింది. జమ్మూ కశ్మీర్ను పాకిస్తాన్లో అంతర్భాగంగా ఆ మ్యాప్లో ఇజ్రాయెల్ సూచించింది. అంతర్జాతీయ సరిహద్దులను తప్పుగా గుర్తించినందుకు భారత్కు క్షమాపణలు చెబుతున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం ఎక్స్లో పోస్ట్ చేసింది. అందుకు ముందు ఇరాన్ ప్రపంచానికే ముప్పుగా మారిందంటూ ఇజ్రాయెల్ ఓ మ్యాప్ను ఎక్స్లో పోస్ట్ చేసింది. అందులో ఇరాన్ క్షిపణులు ఎంత దూరం వెళ్లగలవో పేర్కొంది. పశ్చిమాన ఐరోపాలోని కొంత భాగంతో పాటు తూర్పున భారత్ను ఇరాన్ మిసైల్ను ఛేదించగలవని తెలిపింది. చైనా, రష్యా, ఉక్రెయిన్, అటు ఆఫ్రికా ఖండంలోని ఇథియోపియా దాకా అవి తాకగలవని తెలిపింది. ఈ సందర్భంగా జమ్మూ కశ్మీర్ను పాకిస్తాన్లో అంతర్భాగంగా సూచించింది. ఇజ్రాయెల్పై భారతీయ నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో తప్పును గ్రహించిన టెల్ అవీవ్ సైన్యం క్షమాపణ చెబుతూ మరో పోస్ట్ చేసింది.